శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. సాధారణంగా సంసార జీవితం గడిపేవాళ్ళు దాన ధర్మాలు చేయడం, తీర్థయాత్రలకి వెళ్ళడం, వ్రతాలు పూజలు ఆచరించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఇవి చాలా మంచి లక్షణాలు. వీటి వల్ల మంచి మానసిక స్థితి ఏర్పడుతుంది, అలాగే మంచి క్రమశిక్షణ కూడా అలవడుతుంది. అయితే కేవలం వీటి వల్ల మాత్రమే మోక్షం రాదు. పరబ్రహ్మతత్వాన్ని అర్థం చేసుకోవడానికి కావలసింది జ్ఞానం. గంగలో మునిగితే ముక్తి లభిస్తుంది అనుకోవడం ఎంత అజ్ఞానమో, అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటే, అంటే ఈ పూజలు, వ్రతాలు, తీర్థయాత్రలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మనకి ముక్తి లభిస్తుంది అనేటువంటిది కూడా అంత అజ్ఞానం. ఈ భావాన్ని తెలియజేస్తూ ఆది శంకరాచార్యుల ప్రియ శిష్యుడైనటువంటి వర్తికాకారులు భజగోవిందం భజగోవిందం అనే శ్లోక పరంపరను కొనసాగిస్తూ ఒక చక్కటి శ్లోకాన్ని ఆయన మనకి అందించారు. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞాన విహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మసతేన. భజ గోవిందం భజ గోవిందం. ఇక్కడ ఆయన గంగా సాగర గమనం అంటున్నారు. గంగా సాగరం అంటే సముద్రం. ఈ మాటల వెనక అర్థం ఏంటంటే కాశీ రామేశ్వరాలను ఈ రెండిటిని దృష్టిలో పెట్టుకుని ఆయన ఇక్కడ కురుతే గంగా సాగర గమనం అని చెప్పి అన్నారు. పూర్వకాలంలో ఇంత రవాణా సౌకర్యాలు లేనటువంటి రోజుల్లో కాశీ రామేశ్వరాలకు వెళ్ళి రావడం అనేటువంటి చాలా వ్యయ ప్రయాసలతో కూడినటువంటి చాలా కష్టమైనటువంటి, తిరిగి రావడం అనేటువంటిది కూడా చాలా కష్టము అని చెప్పి అంటుంటారు పెద్దలు. అలా ఉంటూ ఉండేది ఆ రోజుల్లో గనక తీసుకుంటుంటే. అలా గంగా నదిలోనూ సముద్రంలోనూ స్నానం చేసినా, వ్రతాలు చేసినా, దాన ధర్మాలు చేసినా జ్ఞానం లేని వానికి వంద జన్మలెత్తినా ముక్తి లభించదు అని చెప్పి ఆయన మనకి హితవు చెప్తున్నారు.
అంటే ఈ బాహ్య ఆచారాలన్నీ కూడా సాధనలో ప్రాథమిక అంశాలే. వీటి నుంచి జ్ఞానంతో మరింత ముందుకు వెడితేనే మనకి ఆధ్యాత్మిక పురోగతి సాధ్యపడుతుంది, ఆత్మశక్తి మేలుకుంటుంది అని చెప్పి ఆయన ఈ శ్లోకంలో అంతరార్థంగా అందులో పొందుపరచడం జరిగింది. దీని గురించి ఒక చక్కటి కథ మనం చెప్పుకుందాం. పాండవులందరూ ఒకసారి తీర్థయాత్రలు చేయాలని సంకల్పించుకున్నారు. తమ మార్గదర్శి, ఆత్మీయ బంధువు, శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడిని కూడా తోడుగా తీసుకువెళ్ళాలని వాళ్ళు అనుకున్నారు. ఓ శుభ సమయంలో తమ మనసులో మాట చెప్పడానికి పాండవులందరూ కూడా ఆ పరంధాముడి దగ్గరికి వెళ్ళారు. చాలా పనుల ఒత్తిడి ఉంది, నేను మీతో రాలేను, అయితే నా ప్రతినిధిగా ఇగో ఈ కాయ ఇస్తున్నాను, తీసుకువెళ్ళి తీర్థయాత్రలన్నీ కూడా తిప్పండి అంటూ శ్రీకృష్ణుడు ఒక సొరకాయను పాండవుల చేతిలో పెట్టాడు, ఆనపకాయ. వాళ్ళు ఆ కాయను తమ ఆత్మబంధువుకు ప్రతిరూపంగా భావించి తమ వెంట తీసుకెళ్లారు. దేశంలోని ఎన్నో పుణ్యక్షేత్రాలను పాండవులు దర్శించుకున్నారు. అలాగే పుణ్యతీర్థాల్లో స్నానాలు ఆచరించారు. గంగతో సహా నదులన్నింటికీ, చివరకు సాగర స్నానాలకు వెళ్ళినప్పుడు కూడా తమతో పాటు శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి ఆ సొరకాయను లేదా ఆనపకాయను ఆ జలాలలో తడిపారు. సరే, కొన్నాళ్ళకు యాత్రలన్నీ ముగిశాయి. వాళ్ళందరూ కూడా హస్తినాపురానికి చేరుకున్నారు. తర్వాత పాండవులు శ్రీకృష్ణుని దర్శించి ఆయనకి నమస్కరించి ఆయన ఇచ్చినటువంటి సొరకాయను కూడా ఆయనకి సమర్పించుకున్నారు. ఆ మధ్యాహ్నం కృష్ణ పరమాత్మ పాండవులందరికీ కూడా ఆతిథ్యాన్ని ఏర్పాటు చేశాడు. వంటకాల్లో ఆ సొరకాయను కూడా తరిగి చక్కటి గుమగుమలాడేటువంటి కూరను చేయించాడు. పాండవులకు వడ్డించడం జరిగింది. ఆ కూర కలుపుని ఒక ముద్ద నోట్లో పెట్టుకునేసరికి వాళ్ళ నోరంతా చేదెక్కేసింది. కృష్ణ మహానుభావ, ఏమిటిలా చేదు సొరకాయతో మాకు భోజనం పెట్టావన్నారు వాళ్ళు. అదేంటి, ఇన్ని పుణ్యతీర్థాలు తిప్పారు కదా, ఈ సొరకాయలో చేదుపోయి తీయగా మారిపోయిందని అనుకున్నాను అన్నాడు ఆయన అమాయకంగా. నటన సూత్రధారి కదా ఆయన. అప్పుడు అర్థమైంది పాండవులకి కృష్ణ పరమాత్ముడి యొక్క అంతరార్థం. ఎన్ని పుణ్యతీర్థాలు దర్శించుకున్నా అంతరంగంలో మార్పు రాకపోతే ఏమీ ఫలితం ఉండదు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఇదే భావాన్ని ఈయన ఈ వర్తికాకారులు కురుతే గంగాసాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞానవిహీన సర్వమతేన ముక్తినం భజతి జన్మశతేన అంటున్నారు. అంటే పవిత్రమైనటువంటి దేవాలయ క్షేత్రాలంటే ఈ రోజుల్లో విహార ప్రాంతాలు అనేటువంటి అభిప్రాయం. అంటే నాగరికులు అని చెప్పుకుంటున్నాం కదా మనం. ఈ నాగరికులలో ఆధునికత అనేటువంటి ఇంకోటి జోడింపబడి మన భారతదేశంలో పుణ్యక్షేత్రాలే విహారక్షేత్రాలు అని. అంటే పుణ్యక్షేత్రం దర్శించడం కన్నా కూడా విహారక్షేత్రంగా పర్యటన చేయడం అనేటువంటిది, ఆ భావన అనేటువంటిది బలపడిపోతూ వచ్చింది. అందుకే తీర్థయాత్రలు కూడా ఏదో పర్యాటక కేంద్రాలకు వెళ్ళినట్టుగా వెళ్ళి నలుగురితో నారాయణాన్ని నదుల్లో లేదా సాగరాల్లో మునిగి ఆ జ్ఞాపకంగా ఒక నాలుగైదు ఫోటోలు తీసుకుని వచ్చేస్తూ ఉంటారు వెనక్కి. దీనివల్ల ఏమైనా ఫలితం అనేటువంటిది ఉంటుందా? అంతేకాదు, ఆ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు లేదా విహారయాత్రలు ఇప్పుడు మన వాళ్ళ యొక్క అభిప్రాయంలో పెడితే అక్కడ ఏమి సౌకర్యాలు మనకు ఉన్నాయి అనేటువంటి దాని గురించి ఎక్కువ ఆలోచన అనేటువంటి ఉంటుంది. నిజమే, వాస్తవానికి కనీసమైనటువంటి అవసరాలు తీరగడానికి, అవన్నీ తీరడానికి తగినటువంటి రవాణా సదుపాయాలు ఉండాలి. అదేవిధంగా కాస్త మంచి భోజనం ఉండాలి. ఉండడానికి ఆ రెండు మూడు రోజులకి ఏదో ఒక అతిథి గృహాలు అనేటువంటివి కూడా ఉండాలి. వీటి గురించి ఆలోచన చేయడంలో తప్పులేదు. కానీ ఎంతో సౌకర్యవంతమైనటువంటివి అవన్నీ కూడా మనకి లభ్యం అవ్వాలి అని చెప్పని. పూర్వకాలంలో అటువంటి సౌలభ్యాలు లేవు కాబట్టి వాళ్ళంత కష్టపడ్డారు. కానీ ఇప్పుడు మనకి పుష్కలంగా డబ్బు ఉంది. ఆ క్షేత్రాలన్నింటిలోనూ కూడా మంచి మంచి ఫలహారశాలలు అన్నీ ఉంటున్నాయి, నివాస స్థలాలన్నీ కూడా ఉంటూ వచ్చాయి. కాబట్టి వాటి గురించి ప్రయత్నం చేయడం, అవి దొరికితేనే ఆ క్షేత్రానికి వెళ్ళడం, ముందుగా వాటిని అన్నిటినీ కూడా మనం సంసిద్ధం చేసుకోవడం అనేది. ఇంకొకటి ఏంటంటే చాలా దివ్యమైనటువంటి క్షేత్రాల కింద, పవిత్రమైనటువంటి క్షేత్రాల కింద భావించబడుతున్నటువంటి వాటికి లక్షలాది జనం వస్తూ ఉంటారు కాబట్టి భక్తులు స్వామిని దర్శించడానికి లేదా అమ్మవారిని దర్శించడానికి వెడుతూ ఉంటారు. కాబట్టి మనకి శీఘ్రంగా దర్శనం అయిపోవాలి, ఎక్కువసేపు నిరీక్షించడం అనేటువంటి మనకి కుదరని పని. కాబట్టి సిఫార్సు పత్రాల కోసము ఎప్పుడు ఆ సిఫార్సు పత్రాలు మన చేతిలో పడితే అప్పుడే ప్రయాణం పెట్టుకోవడం అనేటువంటిది. అలాగే చాలా శీఘ్రంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళామా, చూసామా, వెనక్కి వచ్చామా, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా విహారం ఒక పర్యటన కింద వాటిని అన్నీ చూసుకున్నామా లేదా, ఇలా జరుగుతూ ఉన్నప్పుడు మరి ఆ క్షేత్రానికి వెళ్ళడం వల్ల మనకి పుణ్యం వస్తుంది, ముక్తి వస్తుందని ఆశించడం భావ్యమైనటువంటి విషయమేనా?
ఇంకోటి ఏంటంటే ఒక సామెత ఉంది, రామేశ్వరం పోయినా శనీశ్వరం వదలదు అని. మనం అంత దూరం ప్రయాసపడి భగవద్ దర్శనం కోసం వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ ఈ సంసార సంబంధమైనటువంటి సమస్యలు, ఈ జంజాటాలు, ఇవే మన యొక్క ఆలోచనలో నిండిపోయి ఉన్నప్పుడు భగవంతుని ఎదురుగా ఒక్క క్షణం నిలబడడానికి మనకు అవకాశం వచ్చినా ఆయన మీద మనసు అనేటువంటి లగ్నం కాదు కదా. ఆయా క్షేత్రాల్లోని ఆధ్యాత్మిక శక్తిని మనలో ఆవాహన చేసుకోవాలి అంటే ముందు ఎంతో భక్తి ఉండాలి, ఎంతో విశ్వాసంతో దర్శించుకోవాలి. మన హంగులు, ఆర్భాటాలు, హోదాలు అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి పూర్తి శరణాగతితో ఆయన చరణాలను ఆశ్రయించాలి. ఏకాంతంగా అక్కడ కొంతసేపు జపం చేసుకోవాలి లేదా ధ్యానం చేసుకోవాలి. మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థించుకోవాలి. తత్ఫలితంగా ఎంతో కొంత క్షేత్ర ప్రభావం అనేటువంటి మన పైన పడుతుంది కదా. అవన్నీ వదిలేసుకుని మనము ఏదో ఒక మొక్కు ఉంది, ఆ మొక్కు తీర్చుకోవడం కోసం తప్పనిసరిగా, ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినా ఒక ఆపద వచ్చినా ఎవ్వరి వల్ల తీరలేనటువంటి దాన్ని భగవంతుడు తప్పించి ఇంకెవరు తీర్చలేడు అని చెప్పి ఆపద మొక్కులు మొక్కుకుంటూ ఉంటాం, ఏ భగవంతుడికైనా సరే, ఏ ఇష్టదైవానికైనా సరే. ఆ మొక్కుని తీర్చుకోవాలి అనేటువంటి ఒక ప్రయత్నంతో మనం పెడుతున్నామా, లేదా నా మనస్సుకి చిత్తశాంతినిచ్చేది, నాకు ఆ భగవంతుని పట్ల నా యొక్క ఏకాగ్రతను పెంచేటువంటిది, దానికోసం నేను అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే ప్రతి క్షేత్రానికి కూడా ఒక శక్తి అనేటువంటిది ఉంటుంది. క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక నదికి కూడా అంతే శక్తి అనేటువంటిది ఉంటుంది. అందువల్ల మనకి ఉన్నటువంటి చాలా క్షేత్రాలన్నీ కూడా నదీ తీరాల్లోనే ఉంటూ ఉంటాయి. అందువల్ల తీర్థయాత్ర లేదా పుణ్యస్థలికి వెళ్ళడం ఇవన్నీ కూడా భక్తి విశ్వాసాలతో కూడుకుని ఉండాలి. లేకపోతే వంద జన్మలెత్తినా ఎన్నిసార్లు నదుల్లో మనం మునకలేసినా లేదా సముద్ర స్నానాలు చేసినా మనకి ముక్తి లభించదు అని చెప్పి ఆయన ఇక్కడ చాలా స్పష్టంగా మనలో ఉన్నటువంటి, మనకు తెలియకుండా ఉన్నటువంటి ఒక దాన్ని ఆయన విమర్శిస్తూ, ఏమిటది, భగవంతుని దగ్గరికి వెళ్ళడానికి ఎటువంటి ఆర్భాటాలు హంగులు అనేటువంటి ఆశించకుండా మనం భగవద్ దర్శనం చేసేటప్పుడు పూర్తి శ్రద్ధ, పూర్తి ఏకాగ్రత అనేటువంటిది ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజెప్తూ వచ్చారు. మధవాదానం జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మసతేన. ఏ పుణ్యనదుల్లో మునిగినా లేదా సముద్ర స్నానాలు చేసినా, వ్రతాలు చేసినా, దాన ధర్మాలు చేసినా జ్ఞానం లేని వానికి వంద జన్మలెత్తినా ముక్తి లభించదు అని ఈ శ్లోకం ద్వారా మనకి హితవు చెప్పడం జరిగింది కదా. అందువల్ల ఆ భగవంతుని దర్శించడం కోసం పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మన హంగులు, ఆర్భాటాలు, హోదాలు అన్నిటినీ పక్కన పెట్టి పూర్తి శరణాగతితో ఆయన చరణాలను ఆశ్రయించాలి అని మనకి ఆ ఆదిశంకరుల పరమశిష్యులైనటువంటి వర్తికాకారులు చెప్తున్నారు. ఇంకా ఆయన ఏమంటున్నారంటే, ఈనాడు చాలామంది భగవంతునికి ఏదో మొక్కుకుని లేదా ఏదో ఆశిస్తూ ఓ కోరికతో ఎన్నో రకాలైనటువంటి వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలా ఆర్భాటంగా చేస్తూ ఉంటారు. కొంతమంది దానాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈయన ఏమంటున్నారంటే, ప్రచారంతో పటాటోపంతో కూడినటువంటి ఆయా వ్రతాలు కానీ దానాలు కానీ ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు అంటున్నారు. ఈనాడు మనం గమనించి చూస్తే మనం ఆచరించేటువంటి వ్రతాలు, పూజలు చాలా వరకు యాంత్రికంగా అయిపోయాయి కదా. మనం సంవత్సరానికి ఒక రోజో రెండు రోజులో లేదా చాలా ఆ పుణ్య మాసాలలో, పవిత్రమైనటువంటి మాసాలలో, ఓ కార్తీక మాసము, ధనుర్మాసము లేదా శ్రావణ మాసము, ఇలాంటి కొన్ని మాసాలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులను మనం దృష్టిలో పెట్టుకుని కొన్ని ప్రత్యేకమైనటువంటి వ్రతాలు చేస్తాం. లేదా కొన్ని మొక్కుకుని ఇలా జరిగితే ఇదిగో ఈ వ్రతం చేస్తాము, సత్యనారాయణ స్వామి వ్రతం తీసుకోండి అలా. అయితే అవన్నీ ఎలా ఉంటున్నాయంటే రోజువారీ మనం చేసేటువంటి కార్యక్రమాలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత కూడా మనం ఆ వ్రతాలు చేసేటప్పుడు, ఆ పూజలు చేసేటప్పుడు మనం ఇవ్వటం లేదు. ఇది మనము అంటే కొంతమంది ఎవరికి వాళ్ళే దీన్ని ప్రశ్నించుకోవాలి. చాలా నియమంగా నిష్టగా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఏదో రోజువారీ దినచర్యలో ఒక భాగంగా ఏదో మమ అనిపించేసి చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఏమిటి సమస్య అంటే, మేము ఇంత వ్రతం చేశాము, ఇంత డబ్బు ఖర్చు పెట్టాము, ఇంతమందికి దానం చేశాము అని అనుకుని మాకు ఏ రకమైనటువంటి ఫలం రాలేదు, భగవంతుడు మమ్మల్ని కరుణించలేదు, మా కోరిక సఫలీకృతం అవ్వలేదు, లేదా ఈ వ్రతం చేస్తే ఇది జరుగుతుంది అని చెప్పి అన్నారు కదా కొంతమంది, మేము ఇలా లాభం పొందామన్నారు కదా, మరి మేం చేస్తే మాకెందుకు రాలేదు అనేటువంటిది. ఇది పెద్ద సమస్య. అందువల్ల ఈ వ్రతం కాదని ఇంకొక వ్రతం, లేదా ఈ పూజ కాదని ఇంకొక పూజ. ఈ ప్రచార మాధ్యమాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది, ఈ ఫలానా అమ్మవారిని ఇలాగ పూజ చేయండి, ఈ నైవేద్యాలు పెట్టండి, ఈ పువ్వులతో పూజ చేయండి, వెంటనే మీకు ఫలితం కనిపిస్తుంది, లేదా కొన్ని రోజులలో మీరు శుభవార్త వింటారు అని ఇలా ఊదరగొట్టేస్తూ ఉంటారు. అజ్ఞానంతో మనకేదో మంచి జరుగుతుందనేటువంటి ఒక భ్రమతో, లేదా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కష్టాలు, వ్యధలు ఇవన్నీ తొలగిపోతాయి అనేటువంటి ఒక ఆశతో ఈ రకంగా వాళ్ళు చెప్పినటువంటి విధంగా చేస్తారు. కానీ ఫలం అనేటువంటి లభించదు. దీనికి రెండు కారణాలు ఉంటాయి. నువ్వు పూజ చేస్తేనే, దానం చేస్తేనే, వ్రతం చేస్తేనే భగవంతుడు నిన్ను కరుణిస్తాడు అనేటువంటి అజ్ఞానం. భగవద్గీతలో చెప్పినటువంటి కూడా ఏంటంటే కర్మ ఫలాన్ని మనం అనుభవించాలి. అది రోగం బారిన కానీ, లేదా రుణ బాధ వల్ల కానీ, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి సమస్యలు అనేటువంటి ఉత్పన్నమవుతాయి. అయితే భగవంతుడిని ఎందుకు ఆశ్రయించడము అనంటే ఆ తీవ్రత అనేటువంటి తగ్గించు భగవంతుడా అనేటువంటి దానికోసం, ఆ వేడుకోలు కోసం, లేదా నాకు ఇంత ఇచ్చావు కదా స్వామి, నీ పట్ల నా కృతజ్ఞతాభావం, అందువల్ల చేయడం అనేటువంటి. అదే ఇంకొక రకంగా తీసుకుంటే ఇంత జరిగినా సరే, ఇంత చేసినా సరే, ఇంత నియమంగా నిష్టగా చేసినా సరే మాకెందుకు ఫలం అనేటువంటి రాలేదు అంటే నువ్వు చేసినటువంటి దాంట్లో చిత్తశుద్ధి లోపించింది. అది కూడా మనం గమనించుకోవాలి. అందువల్ల వాటిని బట్టే ఆ ఫలశ్రుతి అనేటువంటి కూడా అదే స్థాయిలో ఉంటుంది. మనకి ప్రతి దాని చివరిలో ఫలశ్రుతి అనేటువంటి ఒకటి చెప్తారు, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని చెప్పని, ఈ రకమైనటువంటి శుభాన్ని మీరు పొందుతారు అని చెప్పని. అయితే ఎందుకు పొందటం లేదు అంటే మరి నువ్వు ఎలా చేసావు ఆ పూజలు అనేటువంటివి, ఎలా చేసావు ఆ వ్రతాలు అనేటువంటివి, దాన్ని బట్టే ఫలశ్రుతి అనేటువంటిది మనకి అనుభవంలోకి వస్తుంది. ఇది గమనించుకోవాలని చెప్పి ఆనాడే ఆదిశంకరులు ఆనాటి సమాజంలో, ఇప్పటి సమాజంలో తీరుతెన్నులు ఇంకా భిన్నంగా ఉన్నాయి, ఆనాటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించి ఆయన అలాగా చెప్పడం జరిగింది. అంటే ఆయన శిష్యుడు ఈ రకంగా మనకి బోధ చేయడం అనేది జరుగుతూ వచ్చింది.
మనం మనసు పెట్టి మంత్రాలు చదవకుండా ఎన్నిసార్లు వల్లెవేసినా ఫలితం ఉంటుందా? అలాగే వ్రతాలు పూజాధికాలు కూడా. ఈ వ్రతాలు పూజలు ఇవన్నీ కూడా మన్ని భగవంతుడికి మరింత చేరువ చేయాలి కానీ మన యొక్క ఆర్భాటాన్ని, మన యొక్క ఆడంబరాన్ని ఇతరుల ముందు ప్రదర్శించుకోవడానికి ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. దీన్ని అందరం కూడా, అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే, మళ్ళీ ఒకసారి మనం చెప్పుకుంటున్నామంతే. ఇదంతా దేని వల్ల వస్తుంది అంటే అజ్ఞానం వల్ల వస్తుంది. భగవంతుడు ఎవరు, భగవంతుడి యొక్క తత్వం ఏమిటి అనేటువంటి సరిగ్గా అవగాహన లేనప్పుడు మనకి ఇవన్నీ కూడా ఇలాగా అనేకమైనటువంటి సందేహాలు రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనసులో భక్తి, జ్ఞానము అనేటువంటి ఆ రెండు బీజాలను నాటుకోవాలి. బీజం నాటేయడం కాదు, దానికి తగినటువంటి విధంగా నీరు పోసి సంరక్షించుకుని పెంపొందేలాగా చూసుకోవాలి. అంటే ఏదో ఒక రోజుకి మనం విని ఇది నాకు వంట పట్టింది అనేటువంటి దాంతో వదిలేయకుండా నిరంతరము కూడా దానికోసమే ఏం చెప్పారు, సజ్జన సాంగత్యం, అదేవిధంగా సద్గ్రంథ పఠనం, నిరంతరము భగవన్నామ ధ్యానం అనేటువంటిది. అదేవిధంగా సాటి మనిషికి మనం చేసేటువంటి సేవ, ఆ చేసేటువంటి దానాది కార్యక్రమాలు, వీటిలో కూడా గుర్తింపు పొందాలనేటువంటి భావన మనసులోకి రానివ్వకూడదు. ఇవి ఆధ్యాత్మికంగా మనల్ని ఉన్నత స్థానంలో ఉంచవు. అంతా భగవన్మయంగా చూడగలిగినప్పుడు చేసే దానం వీలైనంత మేరకు గుప్తంగా చేసినప్పుడు మనలో అహంకారము, ఆధిక్య భావం పడసోపవు. ఆ భగవంతుడు నా ద్వారా నన్ను ఒక సాధనంగా చేసుకుని తన దాతృత్వాన్ని చాటుకుంటున్నాడు అనేటువంటి వినమ్రతతో మనకున్న దాంట్లో కొంతైనా మనం ఇతరులకు పంచాలి. అప్పుడే కదా పుణ్యం పురుషార్థం అంటారు పెద్దలు. అందుకే ముందు భక్తి మార్గాన్ని ఆశ్రయించాలి. భక్తి మార్గాన్ని ఆశ్రయించి సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనం వలన వివేక వైరాగ్యాలు వస్తాయి. ఆ వివేక వైరాగ్యాల ద్వారా మనకు జ్ఞానం అనేటువంటిది సముపార్జించడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా ఈ విషయాన్ని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు నారదమునికి ఒక విషయం చెప్తాడు. పద్మనేత్రుడు అన్నిటినీ మించినవాడు, లక్ష్మీకాంతుడు, పాపనాశకుడు, పరమేశ్వరుడు, చ్యుతిరహితుడు అయిన శ్రీహరిని నిర్మల భక్తి కలిగి ఆసక్తితో భజించాలి అంటాడు. అలా చేయకుండా ఉపవాసాలు, వ్రతాలు, శౌచాలు, యాగాలు, సంధ్యోపాసనలు, అగ్నికార్యాలు, జపాలు, దానాలు, వేదాధ్యయనాలు ఇలాంటివన్నీ కూడా ఎన్ని చేసినా మోక్షం లభించదని చెప్తారు. ఉపవాస వ్రత శౌచశీల మఖ సంధ్యోపాసనాగ్నిక్రియా జపదానాధ్యయనాది కర్మముల మోక్ష ప్రాప్తి సేకురదచ్చపు భక్తిన్ హరి పుండరీకనైనన్ సర్వాతి సాయిన్ రమాధిపు పాపగ్ని పరేసు నచ్యుతుని అర్ధింగొల్వలేకుండినన్ అని.
ఆచారాల అంతరార్థాలను, మంత్రాల పరమార్థాలను, ఆయా తీర్థస్థలాల మహత్యాలను మననం చేసుకుంటూ తదనుగుణంగా మన నడవడికను మార్చుకుంటున్నప్పుడు మన మనోవికారాలన్నీ కూడా విరిగిపోతాయి. వాటినన్నిటినీ విస్మరించి ఆంతరంగిక ప్రక్షాళనకు ప్రయత్నం ఏమీ చేయకుండా సాంప్రదాయాలను పాటిస్తూ మన జీవితంలో ఏవో అద్భుతాలు జరగాలంటే జరగవు అవి. అది అన్నిటికీ సాధ్యం కాదు. చెట్టు ఎక్కి ఫలాన్ని కోరుకోవాలి. చెట్టు ఎక్కకుండా ఫలాలు నా ఒడిలో పడిపోవాలి, నా చేతిలోకి రాలిపోవాలి అంటే జరిగేటువంటి విషయమా? సాధనలు ఏవీ చేయకుండా మనోమాలిన్యాలు అనేటువంటివి ఎలా తొలగిపోతాయి? అలా మనోమాలిన్యాలు తొలగకుండా మోక్షం వచ్చేస్తుంది అని అనుకోవడం అనేటువంటి కూడా చాలా అవివేకం కదా. కాళహస్తీశ్వరుడు ముందు మహాకవి ధూర్జటి కూడా ఇదే తీరులో మదన పడుతూ ఆయన అన్నాడు. పరమేశ్వర, మనస్సునందు పెరుగుతున్న వేప చెట్టుకు అజ్ఞానమే విత్తనం. అశాశ్వతాలైన విషయాలే ఆ విత్తనం పాతడానికి ఏర్పరిచిన పాదు. మనస్సునందు పుట్టిన ఆవేశమే దానికి కంచెగా ఏర్పరిచిన రక్షణ కవచం. పలికెడు అసత్యాలే మొలకలు, చేసే చెడు పనులే ఆకులు, కామవికారాలే పూలు పండ్లు. ఇలాంటి నింబ వృక్షాన్ని నా మనసు నుంచి తొలగించి జ్ఞాన వృక్షానికి కారణమైన బీజాన్ని నా మనసులో నాటించవయ్యా ఈశ్వరా. నీవు ప్రసాదించిన ఇంద్రియాల్ని కట్టడి చేసుకునే శక్తిని నువ్వే ప్రసాదించాలి అని ఆ ధూర్జటి మహాకవి ఆ శ్లోకంలో చెప్పాడు. విత్తజ్ఞానము పాదనిత్యము భవావేశంబు రక్షాంబువుల్ మతత్వంబు తదంకురంబ నృతముల్ మారాకుల్యంతంత దుర్వతుల్ పువ్వులు పండ్లు మన్మథముఖావిర్భూత దోషంబుల్ చిత్తాభ్యునత నింబ భూజమునకున్ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. మనం భగవంతునే ప్రార్థించాలి. భగవంతుడా, నువ్వు ఇచ్చినటువంటి ఇంద్రియాలను, ఈ మనస్సును, ఈ బుద్ధిని అన్నిటినీ కూడా జ్ఞాన మార్గంలో అవి ఉండేలాగా నువ్వే అనుగ్రహించాలి అని. ఎందుకంటే మనకంత శక్తి అనేటువంటి లేదు. మాయా ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి ఈ మాయను తొలగించి సరైనటువంటి జ్ఞానాన్ని నువ్వే ప్రసాదించాలని చెప్పి ఆయన్ని మనం వేడుకోవాలి. భగవంతుడు దూరంగా ఎక్కడో ఉంటాడు అనుకోవడమే పెద్ద అజ్ఞానం అసలు. ఆయన ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు అని అనుకోవడం జ్ఞానం. అలాంటి జ్ఞాన జ్యోతిని మన అంతరంగంలో ఎంత తొందరగా వెలిగించగలిగితే అంత త్వరగా ముక్తి మార్గం మనకు గోచరమవుతుంది. అప్పుడు చూసిన చోటల్లా చిన్మయమూర్తే కనిపిస్తాడు. ఏ తీర్థంలో మునగకపోయినా భగవంతుడు మన ముంగిట్లో వచ్చి నిలబడతారు. అలా రామకృష్ణులు, రమణ మహర్షి లాంటి ఎందరో మహాత్ములు తాము నడయాడిన తావులనే తీర్థస్థలాలుగా మరిచి భక్తులను తరింపచేశారు కదా. వాళ్ళు సాధారణ మానవులుగా జీవించి సార్థక జీవన సూత్రాన్ని వాళ్ళు ఆచరించి మనకి బోధించారు. అందువల్ల పవిత్రమైనటువంటి తీర్థాలకు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అంతఃకరణ చాలా నిర్మలంగా ఉండాలి. లేదా మన ఇంట్లో మనం కూర్చుని ఆయా క్షేత్ర దర్శనం చేస్తూ ఆ భగవంతుని మనం దర్శించుకుంటూ నన్ను సరైనటువంటి మార్గంలో నడిపించు పరమాత్మ అని చెప్పి మనం వేడుకోవాలి.